ఈ వైకుంఠుననంతు నచ్యుతు జగచ్ఛ్రేయో విభూతి ప్రదున్ దేవాధీశ్వరునద్వితీయ మహిమున్ దీనార్తి సంహారకున్ భావాతీతుని దైత్యనందన మహాభక్తి ప్రముగ్ధాత్ము విశ్వావాసున్ హరి మట్టపల్లి నరసింహస్వామి నర్చించదన్. విశ్వావాసున్ హరి మట్టపల్లి నరసింహస్వామి నర్చించదన్. పంచనారసింహ క్షేత్రాల్లో అత్యంత ప్రసిద్ధమైనటువంటి నారసింహ క్షేత్రం మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ఉన్నాం. మట్టపల్లి, వాడపల్లి, మంగళగిరి, కేతవరం, వేదాద్రి ఈ ఐదుటిని పంచనారసింహ క్షేత్రాలు అంటారు. నవనారసింహ క్షేత్రాల్లో యాదగిరిగుట్ట, పెంచలకోన, ఇవన్నీ సింహాచలం, ఇవన్నీ నవనారసింహ క్షేత్రాలు. ఇప్పుడు మనం కృష్ణానదిని చూస్తున్నాం. ఈ కృష్ణానది ఎంత అందంగా ఉందండి అంటే, మనం 1992లో కృష్ణా పుష్కరాల్లో నేను పాల్గొన్నా. తర్వాత 2004లో పుష్కరాలు జరిగినాయి, అప్పుడు పాల్గొన్నా. తర్వాత 2016లో పుష్కరాలు జరిగినాయి, అప్పుడు నేను చూశాను. ఇక్కడ సాక్షాత్తుగా కృష్ణానది అంటే కృష్ణ విష్ణు తనుస్సాక్షాత్ వేణీ దేవో మహేశ్వర అని చెప్పి పురాణ వచనం. అంటే కృష్ణవేణి నది, కృష్ణ అనేది సాక్షాత్తుగా హరిహరాత్మక స్వరూపమైనది. కృష్ణ విష్ణు తను సాక్షాత్, కృష్ణ అంటే సాక్షాత్తుగా విష్ణుమూర్తి, వేణి అంటే సాక్షాత్తుగా శివస్వరూపం. కాబట్టి ఆ హరిహరుల యొక్క స్వరూపంగా మనం ఈ నదిని మనం వీక్షణ చేస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి నది అనేకమైనటువంటి రాజ్యాలు, చరిత్రలు, రాజులు, యోగులు ఎంతో మందికి సజీవమైనటువంటి సాక్షి. ఎందుకు ఇప్పుడు ఈ మాట్లాడుతున్నాం మనం ఇక్కడ ఈ శివాలయ ప్రాంగణం నుంచి అంటే, అక్కడ ఏలంపేట అనేది ఇప్పుడు అవతల కనబడేదంతా గుంటూరు జిల్లా. ఇప్పుడు నేను నిలబడ్డది ఈ ప్రాంతం అంతా కూడా మన నల్గొండ జిల్లా, పూర్వ నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా ఇప్పుడు ప్రస్తుతం. ఈ నది ఎంతమందిని చూసింది, ఎంతమంది ఇక్కడ స్నానం చేశారు, ఎంతమంది ఇక్కడ వచ్చి ధ్యానం చేసుకున్నారంటే నేను మాటల్లో చెప్పలేను. కేశవతీర్థ స్వామి వారు అనేటువంటి స్వామివారు కానివ్వండి, ముక్కూరు లక్ష్మీ నరసింహాచార్య స్వామి వారు, అట్లాగే అనేక మంది స్వాములు, యోగులు ఇక్కడ తపస్సు చేసినటువంటి ప్రదేశం. ఈ కృష్ణానది నా చిన్నప్పుడు ఎట్లుందో మళ్ళీ ఇప్పుడు అట్లా కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు పులిచింతల బ్యాక్ వాటర్ రిజర్వాయర్ వల్ల ఇక్కడ దాకా నీళ్లు మనకు ప్రస్తుతం వచ్చి ఇది పూర్వశోభను ఇప్పుడు మళ్ళీ మనం చూస్తున్నటువంటి ఆనందంతో నేను ఈ మాటలు మాట్లాడాలని చెప్పి అనుకున్నాను. మా నాన్నగారు నా చిన్నప్పుడు ఈత నేర్పించారు. అసలు ఎన్నోసార్లు అవతల ఇప్పుడు ఆ కనబడే అవతలకి మేము పోటీ పెట్టుకొని మునిగీతలతో అవతల ఒడ్డుకు వెళ్ళి రావడం మా అన్నయ్య, నేను చాలాసార్లు మధ్య దాకా వెళ్ళాను. రోజుకి పొద్దున ఒక 4 గంటలు, సాయంత్రం ఒక 3 గంటలు ఈత కొట్టేవాడు ఈ నదిలో.
అట్లాగే మా పెదనాన్నగారు మార్తి సుబ్బయ్య శాస్త్రి గారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ నది ఒడ్డునే జరిగినాయి. మా నాన్నగారి యొక్క కార్యక్రమాలు కూడా మొత్తం ఈ నది ఒడ్డునే జరిగినాయి. రోజు ఇక్కడే మేము వచ్చి మృతికా స్నానాలు చేయడం, నిత్య కార్యక్రమాలు చేయడం అన్నీ చేసాం. అదంతా దృశ్యం ఇక్కడ కనపడుతుంటే ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క బండ చూస్తే దానికి చరిత్ర చెప్పాలంటే చాలా చెప్పచ్చు. ఒక ఇంచు ఇంచుకు నేను స్టోరీ ఇక్కడ స్థల పురాణం చెప్పగలను. ఎందుకంటే ఇది మా ఊరు కాబట్టి, మా లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కాబట్టి. సాక్షాత్తుగా ఇక్కడ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఉన్నాడు. జమ్మి చెట్టు ఉంది. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శి. అట్లాగే నేను ఏకబిల్వం చెట్టుని అక్కడ మానస సరోవరం వెళ్ళినప్పుడు తెచ్చి ఇక్కడ ఒక ఏకబిల్వం చెట్టుని నాటడం జరిగింది ఈశ్వరుడు ప్రతిరోజు చేయడానికి. ఈ కనపడే బండలు మొత్తం సిమెంటు ఉత్పత్తి ముడి రాయి మొత్తం కూడా ఈ స్టోన్సే. ఈ స్టోన్స్ మాకు అసలు మేము ఈత కొట్టేటప్పుడు ఆ స్టోన్స్ మీదనే నేర్చుకునేవాళ్ళం. అప్పుడు నీళ్లు ఉండేవి అక్కడికి. ఇంకా కిందికి వెళ్ళి కూడా చాలా స్టోన్స్ ఉన్నాయి మనకు. ఇది ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు మనం ఆ వెనక కనబడుతున్నటువంటి భాగం ఏదైతే ఉందో, మీరు చూస్తున్నటువంటి భాగం, అక్కడికి మేము నడుచుకుంటూ వెళ్ళాము ఇక్కడి నుంచి. ఆ కనబడి ఆ పొడవులు ఉన్న దాన్ని ప్రహ్లాద ఘట్టం అంటారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి కింద భాగాన్ని మార్కండేయ ఘట్టం అంటారు. మధ్యలో ఉన్న దాన్ని కళ్యాణ ఘట్టం అంటారు. అలాగే ఇటు వెనక వైపు ఊళ్ళో ఉన్న దాన్ని బాలాజీ ఘాట్ అంటారు. అది కొత్తగా ఏర్పడింది. కానీ ఈ ప్రహ్లాద ఘాటు, మార్కండేయ ఘాటు ఈ రెండు వెనకటి నుంచి ఉన్నటువంటివి. మార్కండేయ ఘాట్ శివాలయం సంబంధించింది, ప్రహ్లాద ఘాట్ నరసింహస్వామి సంబంధించింది. అయితే ఈ ప్రాంతం అంతా మేము ఈత కొట్టి తిరిగినటువంటి ప్రదేశం. ఈ స్టోన్స్ ఇవన్నీ కూడా ఎంత పరమ పవిత్రమైనదంటే సాక్షాత్తుగా రాజలక్ష్మి అమ్మవారితో లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ తెప్పోత్సవం జరుగుతుంది, తెప్ప ఉత్సవం. అప్పుడు ముక్కూరు స్వామి వారు కనబడి కోతులు వచ్చి మాట్లాడి, ఆ కోతులు మాట్లాడితే వాటికి ప్రసాదం కూడా పెట్టారు స్వామి అప్పుడు యజ్ఞం చేసినప్పుడు. ఇదంతా మేము కళ్ళార చూసినటువంటి సంఘటన తప్ప ఎక్కడ కూడా ఏమి ఇందులో కలిపేటువంటి అంశం లేదు. చాలా మహామహిమాన్వితమైన క్షేత్రం మట్టపల్లి నరసింహస్వామి క్షేత్రం. ఈ కృష్ణానది సాక్షాత్తుగా కృష్ణవేణి తటస్థాయ సర్వాభీష్ట ప్రదాయనే ప్రహ్లాద ప్రియరూపాయ శ్రీ నృసింహాయ మంగళం అని చెప్పి ఆ స్వామివారిని అంటాం. అలాగే కేశవతీర్థ స్వామి వారు కూడా కృష్ణాతరంగిణి వీచికల మాచిరెడ్డి యశోమూర్తి మాసిపోదు త్యాగ వైరాగ్య భక్తియుక్త ప్రశస్తము అతని జీవన చరితమి అవనిలోన మార్గదర్శక మగుగాక మనకు సతము అనేటువంటి తంగెడ గ్రామాన్ని మనం ఇప్పుడు భవ్య సిమెంట్స్ చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి తంగెడ, అక్కడ కోట ఉంది, 108 బావులు ఉన్నాయి. తంగెడ జనపద స్థఖ్యాత గోపాల దేవాలయోజ్వల దివ్యకళల అని చెప్పారు. ఇప్పుడు కాశీలో ఏదైతే శాసనాలు లభ్యమైనాయో ఆ శాసనాలు అన్ని కూడా తెలుగులో ఉన్నాయి. ఆ తెలుగులో ఈ మాచిరెడ్డి ప్రభు అక్కడ కాశీలో కూడా ఆ బంగారు కుట్యాలు, బంగారు గోడలు నిర్మించారని చెప్పి చరిత్ర ఇక్కడ లోకల్ చరిత్ర చెబుతుంది. మన కాశీలో కూడా అనేకమైనటువంటి శాసనాలు తెలుగులో కన్నడంలో మనకు లభ్యమైన, అంటే ఇంత హిస్టారికల్ ప్రాంతం ఇది, తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. భరద్వాజ మహాముని తపస్సు చేస్తే ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఆవిర్భవించాడు, వెలిసాడు గుహలో కృతయుగంలో. ఇప్పుడు కలియుగంలో 1000 ఏళ్ల నుండి మానవుల చేత పూజలు అందుకునేటువంటి స్వామి మా మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి. నాకు ఈ కృష్ణానది ఆ నీళ్లు మొత్తం అంటే తగ్గి డౌన్ అయ్యి ఈ బ్యాక్ వాటర్ అంతా నార్మల్గా కనబడడం చేత ఆనందంగా ఉంది చూడడానికి. ఇదంతా మళ్ళీ కూడా ఒకసారి తిరిగి దాన్ని మళ్ళీ వీడియోగా మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తాను. జై ప్రహ్లాద వరద గోవింద హరి జై.